నా పేరు బుక్కే చంద్రబాబు అండి. మా జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గుళ్ళూరు గ్రామం అండి. నేను తైయో రెడ్‌హాట్ వచ్చేసి జూలూరుపాడు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ నాగేశ్వర గారి దగ్గర తీసుకున్నానండి. ఇది తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్ అయిందండి. ఎందుకంటే ఇది నల్లికి తట్టుకుంటుంది, ప్లస్ అదే కాయ బరువు వస్తుంది, పూత కాత బాగుంది, కాయ సైజు బాగుంది, రంగు క్వాలిటీ అన్నీ బాగున్నాయండి. దాదాపుగా 3.5 నుంచి 4 అడుగులు ఎత్తు ఎదిగిందండి తోట. సో వెరైటీ మాత్రం సూపర్ అండి. విత్తనాలు వేసుకోవచ్చండి. దాదాపుగా ఇవాళ 20 గ్రామాల నుంచి 400 పై చిల్లర వచ్చారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ వెరైటీ వేసుకోవాలి, వేసుకోవచ్చు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు.
పోయిన సంవత్సరం మీరు ఎక్కడ చూసారు ఈ వెరైటీ?
ఇది ఆంధ్రాలో చూశానండి.
ఆంధ్రాలో ఎక్కడ?
ఆంధ్రాలో సత్తెనపల్లి
సత్తెనపల్లి దగ్గర చూసి కావాలని చెప్పి.
కావాలని చెప్పేసి ఇక వాళ్ళకి ఫోన్ చేస్తే శ్రీధర్ బాబు గారు నెంబర్ ఇచ్చారు.
ఓకే.
తర్వాత మీ నెంబర్ ఇచ్చారు.
ఓకే.
తర్వాత మీ దగ్గర నుంచి కొనుక్కొని వేసాను.
అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్.
నెంబర్ 1 అండి. వేసుకోదగ్గ విత్తనం వెరైటీ ఇది.
వేరే రకాలతో పోల్చుకుంటే ఎలా ఉంది ఇది?
ఇది బెనిఫిట్ అండి. ఎందుకంటే నల్లి తట్టుకుంటే విల్ట్ కూడా లేదండి ఈ సంవత్సరం.
ఓకే.
దీంట్లో ప్రతి సంవత్సరం విల్ట్ వచ్చేది, విల్ట్ కూడా లేదు దీంట్లో.
కాయ సైజు కానీ
నెంబర్ 1 సైజ్ అండి. క్వాలిటీ కూడా బాగుంది.
బాగుంది.
అది కొంచెం లావు ఉంది, సైజ్ ఉంది. నెంబర్ 1 డీలక్స్, చిక్కటి కాపు అదండి.
చిక్కటి కాపు. ఓకే.